Khuran చదివి కొంతమంది ముస్లింలు కిరాతక ఉగ్రవాదులుగా మారుతున్నారా? మరి హిందువుల పైన ఎటువంటి దాడులు జరగకుండా ఉండాలంటే మన హిందువులు ఏమి చేయాలి? నాకు ఒక్క మార్గం అయితే కనిపించిందండి. సో ఈ రెండు విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. భారతదేశంలో 2025లో మర్చిపోలేని సంఘటన ఈ పహల్గామ్ తీవ్రవాద ఘటన. అయితే ఇక్కడ ఈ ఘటనలో మనం చాలా నేర్చుకోవాల్సిన విషయం, ఇప్పటిదాకా మన మీద ఎన్నో ఉగ్రవాదుల దాడులు జరిగాయి. కానీ ఈ ఉగ్రవాద దాడిలో కొంత వ్యత్యాసం మనకు కనిపిస్తుంది. ఒకటి, నువ్వు హిందువా కాదా, నీ ఐడి కార్డు చూపించి హిందువు అయితే కాల్ చేశారు. ఇంకా కొంతమంది మగవాళ్ళ యొక్క బట్టలు విప్పి సున్నతి జరిగిందా లేదా అది కూడా కన్ఫర్మ్ చేసుకుని కాల్ చేశారంటే హిందువుల పైన వాళ్ళకి ఎంత కసి ఉందో ఈజీగా మనకు అర్థం అవుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా మన భారతదేశం పైన ఎటువంటి సంఘటనలు, ఈ తీవ్రవాద ఘటనలు ఎక్కువగా జరగలేదు, ఏది వాజ్పేయి ప్రభుత్వం నుంచి. కానీ ఈ మోడీ 3 సార్లు ఆయన ప్రధానమంత్రిగా అయిన తర్వాత ఇప్పుడు కాస్త ఒక ఉగ్రవాద దాడి జరగటం చాలా బాధాకరం. అయితే విషయం చూడండి, ఇక్కడ మనము ఎందుకు జరుగుతుంది అసలు హిందువుల పైన ఈ దాడి, ఎందుకు ఈ జమ్మూ కాశ్మీర్లోనే హిందువుల పైన ఎక్కువగా దాడి జరుగుతుంది మనం ఆలోచిస్తే కనుక మనం కాస్త ముందుకెళ్ళాలండి. మనం మన హిందువుల పైన ఉగ్రవాద దాడి జరగకుండా ఉండాలంటే మనం కొన్ని నేర్చుకోవాలి. అయితే నేర్చుకునే ముందు కాస్త మనం కొంచెం కొన్ని నిమిషాలు మనం కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల చరిత్రకి వెళ్దాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం అంటే 14th century కంటే ముందు జమ్మూ కాశ్మీర్లో హిందువుల పర్సంటేజ్ ఎంత ఉందో తెలుసా అండి? 85%. అప్పుడు ఒక పర్యాటక కేంద్రం, ఒక హిందుత్వానికి ఒక కేంద్రాలయంగా ఈ జమ్మూ కాశ్మీర్ ఉండేది. బౌద్ధులు, హిందువులు, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ అంటేనే మనకు శివుడు గుర్తొస్తాడండి. మనకు ఇది తెలుసు కదా, కేదార యాత్ర ఇవన్నీ కూడా. అంటే ఒక హిందువుకి ఒక it's representation of the Hindus is the Jammu Kashmir. అది కొన్ని వేల సంవత్సరాల క్రితం. కానీ 14వ సంవత్సరం, అది 14th సెంచరీలో ఈ మొఘళ్ళు వచ్చారు, మన దేశాన్ని మొత్తం నాశనం చేశారు.
ఆ హిందువుల్ని ముస్లిమ్స్గా మార్చారు, వినకపోతే చంపేయటము, ఇదంతా జరిగింది. వాళ్ళు కాశ్మీర్ నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చారు. అయితే వాళ్ళు పరిపాలిస్తున్న సమయంలోనే కొన్ని లక్షల మంది హిందువులు ముస్లింలుగా బలవంతంగా మార్చారు. కొంత లక్షల మంది ఆ రాష్ట్రాన్ని వదిలి భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళారు. తర్వాత సిక్కులు కూడా పాలించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ తర్వాత కాశ్మీర్లో ఉన్నటువంటి pandits, మీరు సినిమా చూసి ఉంటారు అనుకుంటాను, దరిదాపు 3 లక్షల మంది ఆ యొక్క రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయారు. కొంతమంది ఊచకోత గురైపోయారు. కొంతమంది ఆడవాళ్ళు, మన హిందూ స్త్రీలు అయితే అసలుకు ఘోరాతి ఘోరంగా మానభంగం చేయబడ్డారు. వాళ్ళ మీద ఉమ్మేశారు, ఉచ్చ కూడా పోసారండి. సో అంటే అప్పుడు 3 లక్షల మంది కాశ్మీర్ pandits ఆ జమ్మూ కాశ్మీర్ వదిలి వేరే రాష్ట్రాలకు వలస వెళ్ళారు. అంటే చూడండి, 14th century నుంచి ఆ పర్టికులర్గా జమ్మూ కాశ్మీర్ నుంచి కొన్ని లక్షల నుంచి కోట్ల మంది హిందువులు అక్కడి నుంచి వెళ్ళేసి వచ్చారు. అంటే బేసికల్గా మన ఇండియన్ గవర్నమెంట్ ఉన్నప్పటికి కూడా అక్కడ మన హిందువులకి సరియైన రక్షణ ఇవ్వలేదు. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే సరియైన రక్షణ ఇచ్చి ఉంటే మన హిందువులు అక్కడ ఉంటారు. ఎందుకు లేరు అంటే సరైన రక్షణ లేదు, కేవలం సోల్జర్స్ ఉంటున్నారు. ఇప్పుడు మన దేశానికి మిలిటరీ వ్యవస్థ ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉంది. అయినప్పుడు కూడా మన హిందువులను కాపాడలేకపోతున్నాం. ఇది ప్రభుత్వ యంత్రాంగంలో లోపం. ఇది స్పష్టంగా క్లియర్గా మనకు అర్థమవుతుందండి. ఓకే, సో హిందువులందరూ మరి అన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి హిందువులు ఇయర్స్ వైజ్ మొత్తం వెకేట్ చేస్తూ రావటం వల్ల 80% ఉన్నటువంటి హిందువులు ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో కేవలం 20% మందే ఉన్నారండి. మీరు అర్థం చేసుకోండి. అప్పుడు ముస్లిం పాపులేషను కేవలం 30 నుంచి 40 ఉంటే ఇప్పుడు వాళ్ళది 80 అయింది, మన హిందువులది 20% పడిపోయింది. నేను ఈ జనాభా గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. పాకిస్తాన్లో స్వతంత్రం వచ్చే నాటికి 13% మంది హిందువులు ఉంటే ఇప్పుడు పాకిస్తాన్లో 2% ఉన్నారు. బంగ్లాదేశ్లో కూడా అండి 30% మంది హిందువులు ఉంటే ఇప్పుడు 8% పడిపోయారు. ఇక బంగ్లాదేశ్లో అయితే చెప్పనక్కర్లేదండి అసలుకు. మన స్త్రీలను, హిందూ స్త్రీలని ఎత్తుకెళ్ళి మరి అందరూ చూస్తుండగా ఎత్తుకెళ్ళి మానభంగం చేసి చంపేస్తారు. అలా ఉంది పరిస్థితి. ఎందుకుంది? హిందువులు లేరు గనక, హిందువుల సంఖ్య ఎక్కువగా లేదు గనక. వాళ్ళతో పోరాడే శక్తి అనేది కావాలంటే మన పాపులేషన్ ఎక్కువగా ఉండాలి.
పాకిస్తాన్ పూర్తిగా ముస్లిం దేశం అయిపోయింది. 2%కి పడిపోయింది మన హిందువుల యొక్క పర్సంటేజ్. బంగ్లాదేశ్లో 8%కి పడిపోయింది. అంటే ఏంటంటే మన జనాభా అనేది ఎంత ఇంపార్టెంట్ మీరు అర్థం చేసుకోండి. మన భారతదేశంలో కుల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన ఎలక్షన్స్ జరుగుతాయి, గెలుస్తారు కదా. కానీ ఇప్పుడు సరే పాకిస్తాను, బంగ్లాదేశ్ విడిపోయాయి, వాటి గురించి మర్చిపోయండి. మన అక్కడ ఉన్నటువంటి మన హిందువులు ఎన్నో బాధపడుతున్నారు, అది మీకు తెలియదు కాదు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మన రాష్ట్రం కదా, మన భారతదేశానికి సంబంధించిన రాష్ట్రం కదా, అక్కడ మన హిందువులు మనం ఎందుకు కాపాడలేకపోతున్నాం? ఈ దిశగా గవర్నమెంట్ ఆలోచించాలి. అక్కడ చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు. ఫరూక్ అబ్దుల్లా వాళ్ళ కుటుంబం వ్యక్తులే ఎప్పటి నుంచో ముఖ్యమంత్రులుగా ఉంటున్నారు. మరి హిందువు ఎందుకు ఉండలేకపోతున్నారు ఆ రాష్ట్రంలో అసలు? మరి హిందూ పాపులేషన్ ఎందుకు పెంచలేకపోతున్నారు ఆ రాష్ట్రంలో? వీలైతే ఆ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోతున్నారు ఇంకా కూడా. మరి ఏం చేయాలి అసలు? జనాభా తగ్గిపోతుంది. మన జనాభా ఎక్కువగా ఉంటే ఎటువంటి దాడులు చేసే అవకాశం ఉండదు. ఉగ్రవాదులు భయపడతారు, రారు మన తెరువు. మన భారతదేశానికి ఉన్నటువంటి గొప్ప గుణం ఏంటి తెలుసా అండి? ఓపిక. చాలా ప్రశాంతత ఉంటుంది. ఎవడైనా మన హిందువు ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వేరే వాడు వచ్చేసేసి తోసేసినా మనం ఏమనం, వాడు ఒక్కోసారి ఉమ్మేసినా కూడా మనం ఏమనం. కానీ వాడు కత్తితో వచ్చినప్పుడు మనల్ని ప్రాణానికి హాని కలగజేస్తున్నప్పుడు మాత్రమే మనం ఎదురు పోరాడతాం. పాకిస్తాన్తో మనకి ఎటువంటి గొడవలు లేవు, కానీ వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళే చేస్తారు. అప్పుడు మాత్రమే మన యొక్క మిలిటరీ దిగుతుంది. అదర్వైజ్ వాళ్ళతో మనం గొడవలు పడం అసలు. మనకున్నటువంటి తత్వం ఇది. ఈ తత్వమే ఏది ప్రశాంతత తత్వము, ఓర్పు అనేది గుణమే మనం వాళ్ళది బాగా గమనించేసేసేసి సమయం చూసి వాళ్ళు అటాక్ చేస్తున్నారు. నేను అందుకనే అంటే అసలుకు ఈ ఖురాన్ను చదివేసేసి, నేను ఖురాన్ను అది నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అడిగాను ఖురాన్లో ఎక్కడైనా రాయబడిందా ఇతరులను చంపమనేసేసి. ఎక్కడ రాయబడలేదు అసలు. కానీ అయినా వాళ్ళు చంపేస్తున్నారు మనల్ని. ఎందుకు? ఎందుకంటే ఖురాన్ని వాళ్ళు అల్లా అంటారు, మహమ్మద్ అంటారు. ఇప్పుడు వాళ్ళు khuran చదవటం వేస్ట్ అనేసి నేను అంటాను ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ గ్రంథంలో ఆ విధంగా రాయబడలేదు అసలు. అలా రాయబడిన అంశాలు ఇప్పుడు వాళ్ళు హిందువుల్ని మరీ టార్గెట్ చేసి చంపుతున్నారంటే వాళ్ళు అసలుకు ఖురాన్ను గౌరవించట్లేదు. అసలు వాళ్ళ ఖురాన్ను వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ యొక్క అల్లాను వాళ్ళే వాళ్ళు నాశనం చేస్తున్నారు. అంటే బేసికల్గా అల్లా యొక్క నేమును కూడా వాళ్ళు సర్వనాశనం చేస్తున్నారు. సో వాళ్ళు అల్లా యొక్క ఆర్మీ కానే కాదు అసలు. అల్లాని ఆయన పేరును పూర్తిగా నాశనం చేసే ఆర్మీ ఈ ఖురాన్ను చదివి ఇది వేరే విధంగా అర్థం చేసుకొని ఇలా హిందువులపై దాడి చేసే వాళ్ళందరూ కూడా అల్లాకు వ్యతిరేకమైనటువంటి ముస్లిం సోదరులు వాళ్ళు. నేను అందరు ముస్లింలు అంటలేనండి, కొంతమంది ముస్లిమ్స్.
ఇక Bible చూస్తే అసలు Bible లో ఎక్కడ చూసినా శాంతి, ప్రేమ. హిందూ గ్రంథాలు చూసేస్తే అవసరమైనప్పుడు మాత్రమే ఏదైనా ఆయుధం ఉపయోగించాలి, అదర్వైజ్ నో. మన Gheetha లో నేను చక్కగా చెప్పబడింది. సో ఇక్కడ మన హిందువుల పైన ఇంకా ఎటాకులు కాకుండా ఉండాలంటే ఫస్ట్ జమ్మూ కాశ్మీర్లో హిందువుల పర్సంటేజ్ పెంచాలి. ఎలా పెంచాలి అనేది ప్రభుత్వం ఆలోచించాలి. అక్కడికి వెళ్ళేసేసేసి ఫరూక్ అబ్దుల్లాతో లింకులు కాదు పెట్టుకోవాల్సింది. అక్కడ మన హిందూ పాపులేషన్ పెంచితే గనక ఇటువంటి దాడులు జరగవు. మనం గట్టిగా ఉంటేనే ఏదైనా మనం సాధిస్తాం. అక్కడ మన పాపులేషన్ లేకపోయేసరికి వాళ్ళకు అక్కడ ముస్లిం పర్సంటేజ్ 80 వరకు ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా చేయగలుగుతున్నారు. ఎవరో ఒకరు కొన్ని హిందువులు ఉంటే ఆ కుటుంబాలు అసలు బిక్కు బిక్కుమంటూ బతుకుతుంటాయి. సో ఇది ఈ యొక్క పహల్గాం ఘటన చూసిన తర్వాత అసలుకు నాకు అసలుకు ఎలా అనిపించేసిందంటే అసలుకు బాధ, అసలుకు నవ వధువులు ఎంత బాధ మీకు అర్థం చేసుకోండి అసలు. కాబట్టి నేను అంటున్నాను ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం కూడా జమ్మూ కాశ్మీర్లో ఒకప్పుడు హిందుత్వానికే ఒక రిప్రజెంటేషన్ ఆఫ్ the Hindus సంబంధించేసి ఇప్పుడు ఆ యొక్క పూర్వ వైభవాన్ని తీసుకొస్తే, అంటే ఆ జమ్మూ కాశ్మీర్లో హిందువుల సంఖ్య పెంచుతేనే ఈ యొక్క ముష్కర దాడులు అనేవి జరగవు అనేది నా అభిప్రాయం అండి. మీరేమంటారు?